హలో అండి, నమస్తే. Welcome back to Padma's kitchen. So friends, ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేటట్లయితే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ రెసిపీ వచ్చేసి సోయా చంక్స్తో ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా మనం మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు ఈ మంచూరియాని. సో ఫ్రెండ్స్, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకొని ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఒక half tea spoon salt add చేసేసుకొని బాయిల్ చేసి పెట్టుకోండి. మనం ముందు మంచూరియాని బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక 1 కప్పు సోయా చంక్స్ని తీసుకుంటున్నాను. సో soya chunks బాయిలింగ్ వాటర్లో యాడ్ చేసిన తర్వాత మంటని హైలో పెట్టేసుకోండి. జస్ట్ ఒక 5 మినిట్స్ కొంచెం బాయిల్ అయిపోతే సరిపోతుందన్నమాట. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం వీటిని సపరేట్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా అనమాట. మనకి జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మొత్తం సపరేట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చాలా సింపుల్ అండి ఈ ప్రాసెస్ అయితే మాత్రం. జస్ట్ ఒక 15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా కానీ ఈజీగా మనకి ప్రిపేర్ చేసుకొని వాళ్ళకి ఇచ్చేయచ్చు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా మంచూరియా అంటే. ఈ రోడ్ సైడ్ కొనే వాటిని కాకుండా ఇలా ఒకసారి ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతాయి మీకైతే. చూడండి, ఆ తర్వాత బౌల్లో వేసుకున్న తర్వాత వాటిని హాట్గా ఉంటాయి కదా, కొంచెం కోల్డ్ వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి గట్టిగా పిండేసుకొని ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఆ తర్వాత నేను దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా ఇలా ఒకసారి మిక్స్ చేసి పెట్టేసుకొని వీటిని ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసుకోండి. మనం యాడ్ చేసిన సాల్ట్, ఉప్పు అనేది పట్టాలన్నమాట. ఈ 5 to 10 minutes మనం ఆయిల్ని హీటింగ్కి పెట్టేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక చిన్న బౌల్లో ఒక 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోండి. తీసుకొని దానిలో ఒక 1 టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం కార్న్ఫ్లోర్ అనేది ఉండలు లేకుండా ఈ విధంగా కలిపి పెట్టేసుకోండి. చక్కగా జస్ట్ ఒక 1 మినిట్లో ఇలా ఉండలు లేకుండా మొత్తం కరిగిపోతుంది కార్న్ఫ్లోర్ అనేది. ఈ విధంగా మీరు కలిపి వీటిని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఆయిల్ బాయిల్ అయిపోయింది కదా మనకి. చక్కగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్, సాల్ట్, కారం యాడ్ చేసి కలిపి పెట్టుకున్న సోయా చంక్స్ని చక్కగా ఇలా ఆయిల్లో యాడ్ చేసేసుకుందాం.
బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి డీప్ ఫ్రై అవ్వడానికి ఖచ్చితంగా ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది. మనకి కొంచెం క్రంచీగా ఉండాలి, అలానే మరీ మాడకుండా జస్ట్ ఒక 15 మినిట్స్ మీరు ఇలా డీప్ ఫ్రై చేసుకున్నారంటే మనకి కొంచెం క్రంచీ క్రంచీగా అలానే లోపల కొంచెం సాఫ్ట్గా తినటానికి బాగుంటాయి. ఒట్టివే తినేయచ్చు, చాలా చాలా బాగుంటాయండి ఇలా ప్రిపేర్ చేసుకున్నా కూడా. చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన సోయా చంక్స్ని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని మనం ఇప్పుడు మంచూరియా ప్రిపేర్ చేసుకుంటానికి ఒక కడాయిని పెట్టేసుకుందాం. కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి కడాయిలోకి. మనం చైనీస్ రెసిపీస్ని ఎప్పుడూ కూడా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. సో మీరు కూడా మంటని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక హాఫ్ టీ స్పూన్ వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వేసి యాడ్ చేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. నేనైతే ఇక్కడ పిల్లలు ఇష్టంగా తింటారు కదా మా పిల్లలు, అందుకని స్పైసెస్ కొంచెం తక్కువ తీసుకున్నాను. మీరు 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. వెల్లుల్లి కానీ అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత బాగా ఇలా ఫ్రై చేసి పెట్టేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా మీరు ఈ కడాయిలో యాడ్ చేసుకొని చక్కగా ఇలా రోస్ట్ చేసుకోండి. మనం మంటని మీడియం టు హై ప్లేట్ పెట్టుకున్నాం కదా, చాలా ఈజీగానే రోస్ట్ అయిపోతాయి క్విక్గా. ఆ తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక్కసారి వెనిగర్ యాడ్ చేసి ఒకసారి జస్ట్ అలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ని కూడా యాడ్ చేయండి. ఈ మంచూరియాకి మనకి ఈ స్పెషల్ టేస్ట్ రావాలంటే ఈ సాసెస్ అనేవి మెయిన్ అనమాట. సో సోయా సాస్ యాడ్ చేసినాక జస్ట్ 1 మినిట్ ఇలా మొత్తం తిప్పుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు టమాటో సాస్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మనకి ఈజీగా ఇంట్లో లేదంటే బయట ఎక్కడైనా మనకి రెగ్యులర్గా షాప్స్లో దొరికేవే అండి. సో మనం ఈజీగా తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటో సాస్ కూడా యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇలా తిప్పుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ చిల్లీ సాస్ని కూడా యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా మొత్తం కలపెట్టేసుకొని కొంచెం చిల్లీ సాస్ యాడ్ చేసేసుకోండి. చిల్లీ సాస్ కూడా యాడ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఇందాక 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఈ కడాయిలోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఈ కడాయిలోకి యాడ్ చేసుకున్న వెంటనే మీరు ఫ్రై చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని కూడా యాడ్ చేసేసేయండి. చాలా త్వరగా దగ్గర పడిపోతుంది అనమాట, అందుకని వెంటనే యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదు మీరు ఇంకొంచెం జ్యూసీగా కనుక ఇష్టపడేటట్లయితే మరొక 1 టీ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోండి. 1 to half tea glass water add చేసుకున్నారైతే మీకు soya chunks అనేవి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, మొత్తం మనం soya chunks యాడ్ చేసిన తర్వాత ఈ టోటల్ మిశ్రమం అనేది సోయా చంక్స్కి పట్టడానికి ఒక 5 మినిట్స్ ఇలా చక్కగా రోస్ట్ చేసేసుకోండి. ఈ విధంగా అనమాట. ఒక 5 మినిట్స్ రోస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు కానీ లేదంటే కొత్తిమీర, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా యాడ్ చేసేసుకోండి. ఫైనల్గా సాల్ట్ అనేది మనం ఆల్రెడీ soya chunks బాయిల్ చేసేటప్పుడు కొంచెం యాడ్ చేసాం, అలానే మనం ఇక్కడ మంచూరియన్ ప్రిపరేషన్లో కూడా యాడ్ చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అంతే ఫ్రెండ్స్, ఈజీగా సోయా చంక్స్తో మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. చాలా సింపుల్ అండి, చిటికలో చేసేసేయచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.